అందరికీ నమస్కారం అండి. మనం కోళ్ళల్లో ఈ మధ్య పటా వయసు, ఒరుగు వయసు నుంచే కాళ్ళపట్లు అనే సమస్య ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అసలు ఈ కాళ్ళపట్లు రావడానికి కారణం ఏంటి, ఇలా ఎందుకు జరుగుతుంది అనే దాని గురించి క్లియర్గా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుత కాలంలో పటా వయసు, ఒరుగు వయసు నుంచే గుడ్లు, పెక్కలు, మరికొంతమంది 6 నెలలు 7 నెలలు ఒరుగుల నుంచే కైమాలు కూడా స్టార్ట్ చేస్తున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ గుడ్లు, పెక్కలు, కైమాలు అనేవి మేపటం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి అని చెప్పి ఈ సోషల్ మీడియాలో ఎప్పుడైతే ఈ విషయాలు సర్క్యులేట్ అవటం స్టార్ట్ అయినాయో ఎక్కువ మంది తక్కువ వయసుల నుంచే ఎక్కువ మంది ఓవర్ ప్రోటీన్ ఫుడ్లు అలవాటు చేస్తున్నారు కోళ్ళకి. ఓవర్ ప్రోటీన్ అంటే మనం ఇచ్చే గుడ్డు, పెక్క, కైమా. ఈ ఓవర్ ప్రోటీన్ వల్ల వచ్చేటువంటి డ్రాబ్యాక్స్ కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఉపయోగాలు ఓకే, కానీ డ్రాబ్యాక్స్ కూడా తెలుసుకోవాలి. అప్పుడే లిమిటేషన్స్ అనే అర్థం అవుతాయి. వెనకటికి మన పెద్దోళ్ళు ఒక సెంటెన్స్ చెప్పేవాళ్ళు, అతి సర్వత్రా వర్జ్యేత్ అని. అంటే ఏదైనా ఒకటి ఎక్కువైపోయిందంటే, మితిమీరింది అంటే దానివల్ల డ్రాబ్యాక్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. లిమిట్లో తీసుకో, లిమిట్లో ఉండు అని అర్థం దానికి. ఇప్పుడు మనం ఇచ్చే గుడ్లు, పెక్కలు, కైమాల పరిస్థితి కూడా అలాగే అయిపోయింది. ఈ గుడ్లు, పెక్కలు, కైమాలు అనేవి ఓవర్ ప్రోటీన్ కిందకు వస్తాయి. ఈ ఓవర్ ప్రోటీన్ తిన్నప్పుడు, కోడి తిన్నప్పుడు అది డైజెషన్ అవుతుంది కదా. ఈ డైజెషన్ అయ్యే ప్రాసెస్లో కోడి శరీరంలో యూరిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది. ఈ యూరిక్ యాసిడ్ అనేది బ్లడ్తో పాటు కలిసి శరీరం అంతటా తిరుగుతూ ఉంటుంది. ఈ తిరిగే క్రమంలో ఈ బ్లడ్ని ఫిల్టర్ చేసే పని కిడ్నీస్ తీసుకుంటాయి కదా. మరి ఈ కిడ్నీస్ పని బ్లడ్ ఫిల్టర్ చేయటం కాబట్టి బ్లడ్లో ఉన్నటువంటి యూరిక్ యాసిడ్ని కొంతవరకు రెట్ట ద్వారా బయటికి ఎక్స్క్రీట్ అవుతుంది. ఇప్పుడు మీరు గుడ్లు, పెక్కలు, కైమాలు ఓవర్ ప్రోటీన్లు ఇచ్చినప్పుడు ఒకసారి కోడి వేసేటువంటి రెట్టను మీరు గమనించండి. ఆ రెట్ట అనేది తెలుపు రంగులో కొంచెం లైట్గా తెలుపు ఎక్కువగా వస్తూ ఉంటుంది ఒకప్పటి స్థాయి కన్నా కూడా. దాన్నే యూరిక్ యాసిడ్, ఆ తెల్లగా వచ్చేది యూరిక్ యాసిడ్. మన ఈ కోళ్ళ పరిభాషలో చెప్పాలంటే చాలామంది దాన్ని యూరియా అని కూడా అంటారు. ఈ యూరిక్ యాసిడ్ బ్లడ్లో ఉన్నటువంటి యూరిక్ యాసిడ్ కొంతవరకు ఎక్స్క్రీట్ అవుతుంది. ఇంకా మరి ఎక్కువ మొత్తం మనం కైమా మేపాం కదా, మరి ఆ ఉన్నటువంటి యూరిక్ యాసిడ్ ఎక్కడికి వెళ్ళిపోతుంది అంటే జాయింట్స్లోకి వచ్చి డంప్ అవుతుంది బ్లడ్తో తిరుగుతా. జాయింట్స్ అంటే కోడి శరీరంలో ముఖ్యమైనవి పెద్ద పెద్ద జాయింట్స్ ఏంటి అంటే కోడి యొక్క కాళ్ళు, అలాగే రెక్కలు. ఈ జాయింట్స్లోకి వచ్చి డంప్ అయిపోయి అది క్రిస్టల్ ఫామ్. క్రిస్టల్స్ అంటే స్ఫటికం. స్ఫటికం అంటే ఉదాహరణకి మన పంచదార ఉందగా చక్కెర, ఉప్పు ఎలా ఉంటాయి, బరక బరకగా ఉంటాయి, క్రిస్టల్ ఫామ్. ఈ క్రిస్టల్ ఫామ్కి మారి కోడి యొక్క జాయింట్స్లో ఉంటాయి. అంటే సపోజ్ ఇదిగోండి, ఇది ఒక జాయింట్ అనుకుందాం. ఈ మధ్య ఈ క్రిస్టల్ అనేది ఉంటుంది. కోడి ఇలా కాలు కదిల్చినప్పుడు జాయింట్ కూడా కదులుతుంది కదా. మరి కదిలినప్పుడు లోపల స్ఫటికాలు ఉండటం వల్ల గుచ్చుకుంటుందిగా. మరి గుచ్చుకున్నప్పుడు నొప్పిగా ఉంటుంది. ఆ నొప్పిగా ఉండటం వల్లే కోడి కుంటుతా నడుస్తుందండి మా కోడి, లేకపోతే కాళ్ళు ఎత్తెత్తి నడుస్తుందండి, కోడి ఎక్కువసేపు ఒకే చోట నిలబడిపోయి ఉంటుంది, లేకపోతే మా కోడిని తప్పినీళ్ళు పెట్టినప్పుడు 2-3 కాళ్ళు వేసి పడిపోతుంది అని చెప్తూ ఉంటారు కదా. ఇదంతా యూరిక్ యాసిడ్ రిలేటెడ్ వల్ల వచ్చేటువంటి డ్రాబ్యాక్స్.
లిమిట్ అనేది మనం ఎప్పుడో దాటేసాం, లిమిట్ మించి మేపేస్తున్నాం. ఇంకా ప్రస్తుత పరిస్థితులు నేను చెప్పే తయారీల పాయింట్ ఆఫ్ వ్యూలో కాదు, నేను చెప్పేది నార్మల్ టైంలో గుడ్లు, పెక్కలు, కైమాలు నార్మల్ టైంలో ఓవర్గా ఎందుకు మేపేసుకోవడం? లిమిట్ అనేది ఖచ్చితంగా ఉండాలి కదా ప్రస్తుత టైంలో. సో తయారీలు అనేది అది ఇక్కడ అవుట్ ఆఫ్ సబ్జెక్ట్, నేను దాని గురించి మాట్లాడట్లేదు. జస్ట్ ప్రజెంట్ సిచ్యువేషన్లోనే నేను మాట్లాడుతున్నాను. పటాలు, ఉరుగులు, బ్రీడింగ్లో ఉన్న పుంజులు, లేకుంటే ఉట్టిగా గాబుల్లో ఉన్న పుంజుల గురించే మాట్లాడుతున్నాను. సో మనం చేసేటువంటి వీటి వల్లే మనం ఎక్కువగా కోళ్ళను నష్టపోవాల్సి వస్తుంది. సో ఈ కైమాలు, గుడ్లు ఇలాంటివి మేపినప్పుడు కాళ్ళ పట్లు రావడానికి కారణం ఇదే. మనం కాళ్ళ పట్లు కాళ్ళ పట్లు అంటాం కదా, సో అదే ఈ నొప్పి. సో ఇది మరి పరిస్థితి. ఇలాంటి మరికొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే కోళ్ళకి ఏదైనా డిసీజులు వచ్చినప్పుడు కింద కామెంట్ సెక్షన్లో నేను గ్రూప్ లింక్స్ ఇస్తాను, ఆ గ్రూప్లోనే జాయిన్ అవ్వచ్చు. లేకపోతే పైన డిస్ప్లేలో మీకు ఒక నెంబర్ కనపడుతూ ఉంటుంది, అది నా వాట్సాప్ నెంబర్ కమ్ నా మొబైల్ నెంబర్ కూడా అదే. సో మీరు వాట్సాప్లో మెసేజ్ చేయగలిగితే నేను దానికి డిసీజ్ చూసి ఏ మందు వేయాలి, సిమ్టమ్స్ బట్టి నేను చెప్తాను, అలా వేసుకుందాం. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.